నమస్తే, welcome to S R K news. ఈనాటి వార్తా విశేషాలు. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అరవై తొమ్మిదవ వర్ధంతి కార్యక్రమాలు వాడవాడలా జరిగాయి. Guntur లాడ్జి సెంటర్లోని అంబేద్కర్ విగ్రహానికి జాయింట్ కలెక్టర్ అశుతోష్ శ్రీవాత్సవ, ఎమ్మెల్యేలు నక్కా ఆనందబాబు, బూర్ల రామాంజనేయులు, నజీర్ అహ్మద్ నివాళులర్పించి మాట్లాడారు. కూటమి ప్రభుత్వం అంబేద్కర్ స్ఫూర్తితో పాలన కొనసాగిస్తుందని చెప్పారు. ప్రతి ఒక్కరూ అంబేద్కర్ అడుగుజాడలో నడవాలని ఆకాంక్షించారు. Mayor Kovelamudi Ravindra, G M C commissioner Puli Srinivasulu, deputy mayor Sajeela తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
అందరికీ తెలుసు, ఈరోజు ఆ, మేము doctor B R Ambedkar death anniversary జరుపుకుంటున్నాము. సో ఇప్పుడు ఆ, మన రెస్పెక్టెడ్ ఆనరబుల్ ఎమ్మెల్యే గారు కూడా చెప్పారు. So doctor B R Ambedkar constitution, మన కాన్స్టిట్యూషన్ చూస్తే ప్రతి పార్ట్లో, ప్రతి ఆర్టికల్లో మీరు ఆ, ఆయన అతని పర్సనల్ కంట్రిబ్యూషన్ ఇచ్చారు. ఎస్పెషలీ సోషల్ జస్టిస్ ఒక కన్సెప్ట్ చూస్తే he is the contrib he is the he gave his contribution for this social justice concept కోసం. సో ఇప్పుడు యాజ్ ఏ గవర్నమెంట్ సర్వెంట్ మన మీద కొంచెం ఎక్కువ బాధ్యత ఉంది. స్- ప్రతి వర్గానికి సమానంగా చూడాలి. ప్రతి ఆ, వర్గానికి ఆ, ఎలా మనకి ప్రోగ్రెస్ తీసుకురావాలి. సో ఆ, ఇది ఒక గొప్ప మా ముఖ్యం ముఖ్యమైన ఒక గొప్ప responsibility to all the government servants. So ఈరోజు చాలా సంతోషం. ఆ, మనం అందరం ఆ, ఇక్కడ ఆ, మన లాస్ సెంటర్లో Guntur లో ఒక గార్ గార్లెండింగ్ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. And with this message, once again I thank we are thankful for to Doctor B R Ambedkar for his contribution in the nation building and also in the constitution building.
Doctor Babasaheb Ambedkar గారి అరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా భారత జాతి యావత్తు ఆ మహనీయుడికి నివాళులు అర్పిస్తూ ఉంది. భారతదేశానికి రాజ్యాంగాన్ని అందించినటువంటి మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. నూట నలభై కోట్ల మంది ప్రజానీకం కలిగినటువంటి ఈ దేశం ప్రశాంతమైన వాతావరణంలో ప్రజాస్వామ్యయుతంగా ప్రతి ఐదేళ్లకు ఒకసారి ఎన్నికలు జరుపుకుంటూ ప్రజాభిప్రాయం మేరకు సుహృద్భావ వాతావరణంలో రాజకీయ మార్పులు కూడా జరుగుతూ ఉంటాయి మన దేశంలో.
మనతో పాటు స్వాతంత్రం సంపాదించిన దేశాలు కానీ, మన చుట్టుపక్కల ఉన్నటువంటి అనేక దేశాలు పేరుకు ప్రజాస్వామ్యం ఉన్నప్పటికీ ఆ దేశాలన్నీ అంతర్గత ఘర్షణలతో, హత్యా రాజకీయాలతో, అలజడులతో నిత్యం కూడా ప్రజాస్వామ్యం అపహాస్యం పాలవుతూ ఉంది. మరి నూట నలభై కోట్ల మంది జనాభా కలిగినటువంటి భారతదేశంలో ప్రజాస్వామ్యం ఇంత బ్రహ్మాండంగా పరిడవిల్లుతూ ఉందంటే అది రాజ్యాంగం యొక్క గొప్పతనం. ఆ రాజ్యాంగానికి మనకు అందించినటువంటి మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఎంతో కష్టపడి దాదాపు రెండు సంవత్సరాల పదకొండు నెలల కాలం పూర్తిగా తన ఆరోగ్యం అంతా క్షీణించిపోతున్నా కూడా ఈ దేశ ప్రజల కోసం రాజ్యాంగాన్ని రచించినటువంటి పరిస్థితి. రాజ్యాంగంలో ఫెడరల్ వ్యవస్థను తీసుకొచ్చి, అదేవిధంగా రాజ్యాంగం ద్వారా ఆ రోజే హిందూ కోడ్ బిల్ ద్వారా మహిళలకి రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పి మహిళల హక్కుల కోసం వెలుగెత్తి చాటినటువంటి మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు.
ఈరోజు యావత్ ప్రపంచమే ప్రపంచమే మేధావిగా గుర్తించబడినటువంటి డాక్టర్ బాబాసాహెబ్గా అంబేద్కర్ గారి యొక్క కార్యక్రమాలన్నీ కూడా ఇటు జయంతి కానీ వర్ధంతి కానీ ఏమాత్రం తేడా లేకుండా ఆయన నామస్మరణ చేస్తూ ఆ మేధావి ఇచ్చినటువంటి రాజ్యాంగాన్ని అమలు పరిచేటటువంటి విషయంలో ప్రతి ఒక్కరు కూడా ఈరోజు శబ్దాలు పూని కార్యక్రమాలు నిర్వహించడం అనేటువంటిది గొప్ప విషయం. అంబేద్కర్ గారు ఈ దేశానికి దిశను దశను నిర్దేశించినటువంటి ఒక ప్రజ్ఞాశీలి. ఆయన రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి అనేక సంస్కరణలు, అనేక ప్రొవిజన్స్ ఈరోజు బడుగు బలహీన వర్గాల వారినే కాకుండా పిల్లల్ని, మహిళల్ని, వృద్ధులకి సామాజిక పరమైనటువంటి భద్రతను చేకూర్చేటటువంటి అంశాలు ఎన్నో మన రాజ్యాంగంలో పొందుపరచబడి ఉన్నాయి. అంబేద్కర్ అంటే రాజ్యాంగం అంటే కేవలం రిజర్వేషన్లు కాదు. అంబేద్కర్ అంటే రాజ్యాంగం అంటే ఈ దేశాన్ని నడిపించేటటువంటి ఒక వ్యవస్థ. ఈరోజు ఒక ముఖ్యమంత్రి గారికి కానీ లేదా ఈ దేశ ప్రధానికి కానీ లేదా రాష్ట్రపతికి కానీ ఉండాల్సినటువంటి నియమ నిబంధనల్ని స్పష్టంగా పొందుపరిచినటువంటి మేధావి. ఆ రాజ్యాంగంలో ఉన్నటువంటి అంశాల్ని ఒక్క లైన్ కూడా దాటడానికి వీల్లేనటువంటి విధంగా ఆయన రాజ్యాంగాన్ని రచించడం జరిగింది. కాలానుగుణంగా ఏవైనా మార్పులు చేయాలన్నప్పుడు అవి పార్లమెంట్లో అమెండ్మెంట్ ద్వారా జరగాల్సిందే తప్ప ఎవరు పడితే వాళ్ళు రాజ్యాంగాన్ని మార్చడానికి వీలు లేనటువంటి ఒక దృఢమైనటువంటి రాజ్యాంగాన్ని ఇచ్చినటువంటి మహానుభావుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు.
ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా ఉన్నటువంటి డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ గారి వర్ధంతిని పురస్కరించుకొని దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు ఈరోజు సమానత్వం కోరుకునేటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఆయన స్మరించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. భారత రాజ్యాంగానికి రూపకర్తగా ఉన్నటువంటి అంబేద్కర్ గారు ఆనాడు బ్రిటిష్ వారిని ధైర్యంగా ఎదుర్కోవడమే కాకుండా ఈ దేశంలో సమానత్వాన్ని పాటించాలి, కులాలు, వర్గాలు, ప్రాంతాలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా కలిసిమెలిసి బ్రతకాలనేటువంటి ఆలోచనతో ఆయన నిర్మించినటువంటి రాజ్యాంగం. ఈరోజు ఆ స్ఫూర్తితోనే ఈరోజు ఉన్నటువంటి ప్రభుత్వాలు, ముఖ్యంగా కూటమి ప్రభుత్వం అన్ని వర్గాల ప్రజలకు సమన్యాయం చేస్తూ పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజలకు మరింత సముచిత స్థానాన్ని ఇచ్చేటువంటి విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఈరోజు అంబేద్కర్ గారి స్ఫూర్తితో ముందుకు నడుస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ప్రతి పేదవాడికి ఉన్నత విద్య ఒక హక్కుగా భావించి విదేశీ విద్య పేరుతో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విదేశీ విద్య పేరుతో వందలాది మంది పిల్లలకు ఉజ్వల భవిష్యత్తు ఇచ్చేటువంటి విధానం కానీ, అలాగే గురుకుల పాఠశాలల్లో దళితులకు సంబంధించినటువంటి బిడ్డలను ఉన్నతమైనటువంటి చదువులకు ఇచ్చేటువంటి అవకాశం కానీ, రిజర్వేషన్ల కల్పన కానీ, అలాగే అన్ని రకాల కూడా ఈరోజు ముఖ్యంగా కార్పొరేషన్కి సంబంధించి వచ్చినటువంటి నిధుల్లో నలభై శాతం వాటాను దళిత వర్గాలకు సంబంధించినటువంటి వాడల్లో ఖర్చు పెట్టేటువంటి కార్యక్రమం కానీ, ఇవన్నీ కూడా అంబేద్కర్ గారి స్ఫూర్తితో ఈరోజు రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారి స్ఫూర్తితో రాష్ట్రంలో అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. తప్పకుండా రాబోయేటువంటి తరాలకు అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి ఈ స్ఫూర్తిని కొనసాగిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియస్తూ ఆయన ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తా ఉన్నాం.
Guntur నగరంలోని పోలీస్ పెరేడ్ గ్రౌండ్స్ లో శనివారం హోంగార్డ్ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. హోంగార్డ్ ఆర్ఏ సురేష్ నేతృత్వంలో పెరేడ్ కమాండర్ సందాని పెరేడ్ నిర్వహించగా ఎస్పీ వకుల్ జిందాల్ పాల్గొని గౌరవ వందనాన్ని స్వీకరించారు. ఈ సందర్భంగా నిర్వహించిన ర్యాలీని ఎస్పీ ప్రారంభించారు. పలు ఆటల పోటీల్లో ప్రతిభ కనపరిచిన సిబ్బందికి బహుమతులు ప్రదానం చేశారు. హోంగార్డులు విధి నిర్వహణలో సమర్థవంతంగా పనిచేస్తున్నారని కొనియాడారు. అదనపు S P Hanumanthu, S B D S P Srinivasulu, D S P Abdul Aziz తదితరులు పాల్గొన్నారు. భారత జాతి ఉన్నంత వరకు బాబాసాహెబ్ అంబేద్కర్ ని గుర్తు పెట్టుకుంటుందని మాజీ మంత్రి అంబటి రాంబాబు తెలిపారు. Guntur లాడ్జ్ సెంటర్లోని అంబేద్కర్ విగ్రహానికి శనివారం వైసీపీ శ్రేణులతో కలిసి నివాళులర్పించిన అనంతరం అంబటి మీడియాతో మాట్లాడారు. బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి అంబేద్కర్ రాసిన రాజ్యాంగం దోహదపడిందని అన్నారు. విజయవాడలో అంబేద్కర్ విగ్రహాన్ని ఏ ప్రభుత్వం వచ్చినా కాపాడుకోవాల్సిన బాధ్యత ఉందని చెప్పారు. నూరి ఫాతిమా, డైమండ్ బాబు, అంబటి మురళి తదితరులు పాల్గొన్నారు.
భారత జాతి ఉన్నంత వరకు బాబాసాహెబ్ అంబేద్కర్ ని గుర్తు పెట్టుకుంటుందని మాజీ మంత్రి అంబటి రాంబాబు అన్నారు. Guntur లాడ్జ్ సెంటర్లోని అంబేద్కర్ విగ్రహానికి శనివారం Ycp శ్రేణులతో కలిసి నివాళులర్పించిన అనంతరం అంబటి మీడియాతో మాట్లాడారు. బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి అంబేద్కర్ రాసిన రాజ్యాంగం దోహదపడిందని అన్నారు. విజయవాడలో అంబేద్కర్ విగ్రహాన్ని ఏ ప్రభుత్వం వచ్చినా కాపాడుకోవాల్సిన బాధ్యత ఉందని చెప్పారు. నూరి ఫాతిమా, డైమండ్ బాబు, అంబటి మురళి తదితరులు పాల్గొన్నారు.
భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారి అరవై తొమ్మిదవ వర్ధంతిని పురస్కరించుకొని వారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఘనంగా నివాళులు అర్పిస్తూ ఉన్నాం. బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగ డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్గా ఉండి రాజ్యాంగాన్ని రచించినటువంటి వ్యక్తి. దానితో పాటు బడుగు బలహీన వర్గాలకు భారతదేశంలో రక్షణ కావాలని రిజర్వేషన్లు ప్రవేశపెట్టినటువంటి వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఇవాళ బడుగు బలహీన వర్గాలు కొంతమేరకు విజయం సాధించి అప్లిఫ్టింగ్ అవుతున్నారు అంటే దానికి ప్రధానమైనటువంటి కారణం బాబాసాహెబ్ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగం, ఆయన కల్పించినటువంటి రిజర్వేషన్లు అనేది చెప్పక తప్పదు. అలాంటి మహానుభావుడు భారతదేశంలో పుట్టటమే గర్వంగా మానవాళి భావించేటటువంటి వ్యక్తిత్వం కలిగిన వ్యక్తి. చాలా చమర్ కుటుంబంలో జన్మించి పెద్ద స్థాయిలో ఆ రోజుల్లో చదువుకొని అంటరానితనానికి వ్యతిరేకంగా పోరాడినటువంటి గొప్ప వ్యక్తి. అలాంటి వ్యక్తిని భారత జాతి ఉన్నంత వరకు కూడా గౌరవించుకోవాల్సినటువంటి బాధ్యత మనకున్నది. దాన్ని దృష్టిలో పెట్టుకునే మరి చాలా రాష్ట్రాల్లో ఆయన గౌరవార్థం చాలా పెద్ద పెద్ద విగ్రహాలను ఆవిష్కరించారు. ఆ క్రమంలోనే విజయవాడ నడిబొడ్డులో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని దేశంలో ఎక్కడా లేనంతగా ఏర్పాటు చేసి ఆవిష్కరించి లైబ్రరీ పెట్టి వెళ్ళే వాళ్ళని ప్రదర్శించి ఆ ప్రదర్శన చేయటానికి వాళ్ళు చూడటానికి కూడా అవకాశం కల్పించి చక్కగా తీర్చిదిద్దబడినటువంటి అంబేద్కర్ గారి విగ్రహం అది. దురదృష్టం, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ అంబేద్కర్ గారి విగ్రహం అశ్రద్ధకు గురి అవుతున్నది. దీని మీద దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అంబేద్కరిస్టులు, అంబేద్కర్ను ప్రేమించేవాళ్ళు దీని మీద ఆలోచన చేయాలని కూడా మనవి చేస్తున్నాను.
ఈరోజు బిఆర్ అంబేద్కర్ గారిది అరవై తొమ్మిదో వర్ధంతి సందర్భంగా ఆయనకి ఘన నివాళులు అర్పించుకోవడం జరుగుతుంది. మరి బిఆర్ అంబేద్కర్ గారు ప్రతి ఒక్కళ్ళని సమానంగా చూడాలి, సమాంతరంగా ప్రతి ఒక్కళ్ళకి కూడా వాళ్ళకి రైట్ ఫర్ the education కానీ, like right for the freedom కానీ, ప్రతి ఒక్క విషయంలో కూడా ఈరోజు మనం గర్వంగా తిరుగుతున్నాం, గర్వంగా మాట్లాడగలుగుతున్నాం, చేస్తున్నాం అంటే రాజ్యాంగం వల్లే. ఆ రాజ్యాంగ సృష్టికర్త అయిన బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలు మరి ఏ విధంగా మన రాష్ట్రంలో ఈ ఈ ఈ కాలంలో ఈ చంద్రబాబు నాయుడు గారి హయాంలో నిజంగానే అవన్నీ లేవు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఆయన గౌరవించుకుంటూ ఈరోజు విజయవాడలో ఎంత పెద్ద విగ్రహం కట్టారు మనం అందరం చూస్తున్నాము. ఆయన్ని గర్వించుకుంటూ, ఆయన గౌరవించుకుంటూ, ఆయన ఆశయాలు ముందుకు తీసుకెళ్లే పార్టీ ఏదైనా ఉంది అని అంటే అది Yscrcp పార్టీ మాత్రమే. అలాగే బిఆర్ అంబేద్కర్ గారు ప్రతి ఒక్క దళితుల్ని కానీ, లేకపోతే మైనారిటీలు కానీ, లేకపోతే మరీ ముఖ్యంగా మహిళల్ని వాళ్ళందరికీ గౌరవం ఉండాలి, వాళ్ళకి ఒక గౌరవయుత స్థా స్థానంగా ఉండాలి అని చెప్పి ఆయన కోరుకున్నారు. కాబట్టి ఖచ్చితంగా రానున్న రోజుల్లో Yscrcp పార్టీ ఖచ్చితంగా బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాల్ని ముందుకు తీసుకెళ్ళటానికి, అలాగే ఆయనకి ఈరోజు ఘన నివాళులు అర్పించుకుంటున్నాం. Thank you.
గంజాయి విక్రయిస్తున్న వ్యక్తితో పాటు వినియోగిస్తున్న మరొక ఏడుగురిని నల్లపాడు పోలీసులు శనివారం అరెస్టు చేశారు. సౌత్ డీఎస్పీ భానోదయ నిందితుల్ని నల్లపాడు స్టేషన్లో మీడియా ముందు ప్రవేశపెట్టి కేసు వివరాలు వెల్లడించారు. ఒరిస్సా నుంచి గంజాయి తీసుకువచ్చి సుబ్బారావు అనే వ్యక్తి విక్రయిస్తూ ఉండగా అతనికి కొందరు సహకరిస్తూ ఉండగా అందరినీ అరెస్టు చేశామని చెప్పారు. గంజాయి విక్రయిస్తున్న వ్యక్తితో పాటు వినియోగిస్తున్న మరొక ఏడుగురిని నల్లపాడు పోలీసులు శనివారం అరెస్టు చేశారు. సౌత్ డీఎస్పీ భానోదయ నిందితుల్ని నల్లపాడు స్టేషన్లో మీడియా ముందు ప్రవేశపెట్టి కేసు వివరాలు వెల్లడించారు. ఒరిస్సా నుండి గంజాయి తీసుకువచ్చి సుబ్బారావు అనే వ్యక్తి విక్రయిస్తూ ఉండగా అతనికి కొందరు సహకరిస్తూ ఉండగా అందరినీ అరెస్టు చేశామని చెప్పారు. ఇందులో ఐదుగురు పైన ఇదివరకే హత్య, హత్యాయత్నం కేసులు ఉన్నట్లు చెప్పారు.
రెడ్డి పా రెడ్డి కాలేజ్ ఏదైతే మిర్చి యార్డ్ వెనుకన అబాండెండ్ రెడ్డి కాలేజ్ ఉందో, ఆ రెడ్డి కాలేజ్ ఓపె ఆ రెడ్డి కాలేజ్ గ్రౌండ్స్లోని కొంతమంది ఒక వారం రోజుల క్రితం గాంజాని కన్జ్యూమ్ చేస్తూ నాకు రైడ్కి వెళ్ళిన ఎస్ఐ మహేష్ అండ్ క్రైమ్ పార్టీకి వాళ్ళు దొరకడం జరిగింది. వాళ్ళని కస్టడీలోకి తీసుకొని విచారించగా తెలిసింది ఏంటంటే, ఫార్వర్డ్ లింకేజ్లో ఈ పర్టికులర్ కేసులో పదకొండు మందిని పట్టుకోవడం జరిగింది. ఆ పదకొండు మందిలో ఏడుగురిని ఆల్రెడీ అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించడం జరిగింది. మిగిలిన నలుగురిని ఈ రోజు రిమాండ్కి పంపించడం జరుగుతుంది. అలానే బ్యాక్వర్డ్ లింకేజ్లో నలుగురు కన్జ్యూమర్స్ కమ్ పెడ్లర్స్ని ఐడెంటిఫై చేయడం జరిగింది with intact three kilos of ganja.
వీళ్ళందరూ కూడా they they have been traced back to Lambasingi, Araku valley కానీ, లేదంటే ఒరిస్సాలో ఉన్న బరంపూర్ ఏరియాకి కానీ వీళ్ళందరూ కూడా బ్యాక్వర్డ్ లింకేజ్లో ట్రేస్ బ్యాక్ అయ్యారు. ఈ విషియస్ సర్కిల్ ఏదైతే ఉందో పదిహేను మంది చుట్టూ తిరుగుతుందని మాకు అర్థమైంది. ఫార్వర్డ్ లింకేజ్లో నలుగురు, బ్యాక్వర్డ్ లింకేజ్లో పదకొండు మంది. వీళ్ళల్లో ఒక ఐదుగురు మీద previous crime history and N D P S cases కూడా ఉన్నాయి. Guntur టౌన్లో కొన్ని ఉన్నాయి, అలానే మారేడుమిల్లి లో కూడా కొన్ని ఉన్నాయి. ఇందులో ఐదుగురు ముప్పిరి సుబ్బారావు కావచ్చు, షఫీ, షారీఫ్, వెంకటేష్, అలానే హర్షవర్ధన్, ఈ ఐదుగురు మీద ప్రీవియస్ ఎన్డిపిఎస్ కేస్ హిస్టరీ ఇంకా క్రిమినల్ హిస్టరీ కూడా ఉంది. వీళ్ళలో ఇద్దరు రౌడీ షీటర్స్ కూడా ఉన్నారు. సో క్రైమ్కి గాంజాకి మధ్య ఉన్న రిలేషన్ ఈ పర్టికులర్ కేసులో మాకు అర్థమైంది. అలానే intact three kilos of ganja కూడా రికవర్ చేయడం జరిగింది. ఈ కేసుని మేము ఎనీ అదర్ కేసు లాగా చేయకుండా ఇందులో ఉన్న కంప్లీట్ సైకిల్ని, చైన్ని బ్రేక్ చేయడం జరిగింది.
అంబేద్కర్ వర్ధంతిని పురస్కరించుకుని బీజేపీ శ్రేణులు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. బీజేపీ Guntur జిల్లా అధ్యక్షుడు తిరుపతిరావు లాడ్జి సెంటర్లో మాట్లాడుతూ రాజ్యాంగం అందించిన ఫలాల కారణంగానే సమాజంలో ప్రతి ఒక్కరూ స్వేచ్ఛగా బ్రతుకుతున్నారని గుర్తు చేశారు. అంబేద్కర్ ఆశయాల సాధనకు నిత్యం తమ వంతు కృషి చేస్తామని చెప్పారు. వికాస్ విద్యా సంస్థలకు చెందిన విద్యార్థులు జాతీయ స్థాయి చేతివ్రాత పోటీల్లో అద్భుతమైన ప్రతిభను కనపరిచారు. హైదరాబాద్కు చెందిన మహా అకాడమీ జాతీయ స్థాయి చేతివ్రాత పోటీలను నిర్వహించింది. ఈ పోటీలో వికాస్ విద్యా సంస్థలకు చెందిన పలు శాఖల విద్యార్థులు రాణించారు. ఈ మేరకు Guntur శ్యామలానగర్లోని వికాస్ స్కూల్లో విద్యార్థులకి శనివారం బహుమతుల ప్రదానోత్సవం జరిగింది. మహా అకాడమీ డైరెక్టర్ మల్లికార్జునరావు బహుమతులు అందజేసి మాట్లాడారు. విద్యార్థులు వ్యక్తిత్వ వికాసానికి, ఆత్మస్థైర్యానికి చేతివ్రాత ఎంతగానో ఉపయోగపడుతుందని చెప్పారు. పవన్ కుమార్ మాట్లాడుతూ తమ విద్యార్థుల ఉత్తీర్ణత శాతంలో చేతివ్రాత కీలక పాత్ర పోషిస్తుందని హర్షం వ్యక్తం చేశారు. పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు, ఉపాధ్యాయేతర సిబ్బంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు ఒక మహానుభావుడి వర్ధంతి కార్యక్రమం. భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఈ యొక్క కార్యక్రమాన్ని మా ఎస్సీ మోర్చా అధ్యక్షులు దారా అంబేద్కర్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క వర్ధంతి కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు. అలాగే వారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం ఏదైతే ఉందో ఆ యొక్క రాజ్యాంగం వారు రాసినటువంటి రాజ్యాంగం వల్లే ఈరోజు మనం భారతదేశంలో చాలా ప్రశాంతంగా ఉన్నాం. ఎవరి హక్కులు వాళ్ళకు ఉన్నాయి. అలాగే ఎవరు ఎవరు ఏదైనా ఈ యొక్క ప్రజాస్వామ్య దేశంలో ఏదైనా మాట్లాడవచ్చు. అంటే ఏదైనా అంటే ప్రజాస్వామ్యబద్ధంగా వారు రచించినటువంటి ఈ యొక్క రాజ్యాంగ కారణంగానే మనం ఈరోజు ఎంతో సుఖ సంతోషాలతో ఎవరి ఎవరి హక్కులను వాళ్ళు వినియోగించుకుంటూ ప్రశాంతంగా ఉంటున్నారు. కాబట్టి ఆ యొక్క మహానుభావుల వర్ధంతిని జరుపుకోవడం ఎంతో ఆనందంగా ఉంది.
భారత ప్రజలకు స్వేచ్ఛ, సమానత్వం, సోదర భావం అనే అంశాలను నొక్కి చెప్పిన మహనీయుడు మన భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అని పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం న్యాయ విభాగపు ప్రొఫెసర్ టి సీతాకుమారి తెలిపారు. శనివారం ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయంలోని doctor B R Ambedkar department of legal studies లో అంబేద్కర్ వర్ధంతి జరిగింది. కార్యక్రమానికి సభాధ్యక్షురాలుగా విభాగాధిపతి ప్రొఫెసర్ ఎస్ విజయలక్ష్మి పాల్గొని ప్రసంగిస్తూ సమాజంలోని ఆర్థిక, రాజకీయ, సామాజిక అసమానతలు తొలగించడానికి కృషి చేసిన భారత రాజ్యాంగ రూపశిల్పి బాబాసాహెబ్ అంబేద్కర్ అని ఆయన కీర్తించారు. విశిష్ట అతిథిగా విచ్చేసిన విశ్వవిద్యాలయ రిజిస్ట్రార్ జి సింహాచలం మాట్లాడుతూ అంబేద్కర్ ఒక న్యాయవాదిగా మాత్రమే కాకుండా సమాజంలో పేరుకుపోయిన అంటరానితనం వంటి సామాజిక రుగ్మతలపై పోరాడి కుల నిర్మూలన కోసం అవిశ్రాంత పోరాటంతో పాటు రాజ్యాంగం ప్రకారం ఎన్నో హక్కులను ప్రసాదించిన దీనజనుల బాంధవుడిగా పేర్కొన్నారు. గౌరవ అతిథిగా విచ్చేసిన Eluru court junior division principal civil judge Sheikh Mohammed Abutali Parvez మాట్లాడుతూ భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ థర్టీ నైన్ ఏ పద్నాలుగు ఇరవై ఒకటి ప్రకారం పేద బలహీన వర్గాల ప్రజలకు ఉచిత న్యాయ సహాయం అందించడం ప్రభుత్వ బాధ్యత అని తెలిపారు. వికాస్ విద్యా సంస్థలకు చెందిన విద్యార్థులు జాతీయ స్థాయి చేతివ్రాత పోటీల్లో అద్భుతమైన ప్రతిభను కనపరిచారు. హైదరాబాద్కు చెందిన మహా అకాడమీ జాతీయ స్థాయి చేతివ్రాత పోటీలను నిర్వహించింది. ఈ పోటీలో వికాస్ విద్యా సంస్థలకు చెందిన పలు శాఖల విద్యార్థులు రాణించారు. ఈ మేరకు Guntur శ్యామలానగర్లోని వికాస్ స్కూల్లో విద్యార్థులకి శనివారం బహుమతుల ప్రదానోత్సవం జరిగింది. మహా అకాడమీ డైరెక్టర్ మల్లికార్జునరావు బహుమతులు అందజేసి మాట్లాడారు. విద్యార్థులు వ్యక్తిత్వ వికాసానికి, ఆత్మస్థైర్యానికి చేతివ్రాత ఎంతగానో ఉపయోగపడుతుందని చెప్పారు. పవన్ కుమార్ మాట్లాడుతూ తమ విద్యార్థుల ఉత్తీర్ణత శాతంలో చేతివ్రాత కీలక పాత్ర పోషిస్తుందని హర్షం వ్యక్తం చేశారు. పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు, ఉపాధ్యాయేతర సిబ్బంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
హ్యాండ్ రైటింగ్ కాంపిటీషన్స్ అంటే జనరల్గా ఎవరైనా ఆ స్కూల్లో బాగా రాసే పిల్లలకి ప్రైజులు ఇస్తారు. మేమేం చేస్తామంటే ఫస్టే వాళ్ళకి మెటీరియల్ పంపించి అన్ని రకాల వీడియో కోర్సెస్, ఆన్లైన్ ప్రోగ్రామ్స్ పెట్టి ఒక నెల రోజులు టైం ఇచ్చి హ్యాండ్ రైటింగ్ ఇంప్రూవ్ చేసుకున్న తర్వాత హ్యాండ్ రైటింగ్ ప్రాక్టీస్ చేయండి, హ్యాండ్ రైటింగ్ కాంపిటీషన్స్లో పార్టిసిపేట్ చేయండి అంటాం. అప్పుడు వస్తే ప్రైజులు వస్తాయి. ఎన్ని పెద్ద ప్రైజులు వచ్చినా కూడా అది సెకండ్ ప్రైజ్ లాగే మీరు భావించండి. ఫస్ట్ ప్రైజ్ మీ హ్యాండ్ రైటింగ్ ఇంప్రూవ్మెంట్ అనేది మా స్లోగన్. హ్యాండ్ రైటింగ్ ఇంప్రూవ్ అయినందువల్ల మూడు బెనిఫిట్స్ ఉంటాయండి. భారతదేశం లాంటి దేశంలో నూటికి తొంభై ఐదు శాతం పరీక్షలు చేతిరాత ద్వారా కండక్ట్ చేస్తారు కాబట్టి పది నెలలు కష్టపడి సంపాదించిన విజ్ఞానం యాభై శాతం అయితే ఆ రెండు మూడు గంటల్లో రాసే చేతిరాత ఎగ్జామ్స్లో ఎలా ప్రజెంట్ చేస్తున్నారనేది మిగిలిన యాభై శాతం అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా హ్యాండ్ రైటింగ్ ఇంప్రూవ్ కావాలి. వాళ్ళు నేర్చుకున్న విజ్ఞానం అంతా కూడా ప్రతిఫలం, మంచి ప్రతిఫలం చూడాలి అంటే చేతిరాత ద్వారా ఖచ్చితంగా వీలవుతుంది. రెండో బెనిఫిట్, చేతిరాత ద్వారా వ్యక్తిత్వ వికాసం ఉంటుంది. చేతిరాతలో కొన్ని మార్పులు చేసుకోవడం ద్వారా శాస్త్రీయంగా మనస్తత్వంలో ఆ మార్పులు జరుగుతాయని సైన్స్ చెబుతోంది. కాబట్టి ఆ మార్పులను బట్టి మేము కోర్స్ డివైడ్ డిజైన్ చేసి ఈ వికాస్ స్కూల్ స్టూడెంట్స్కి అందించడం జరిగింది. మూడో బెనిఫిట్ ఏంటంటే క్లాసులో నలభై మంది ఉన్నప్పుడు చేతిరాత బాగా ఉన్న పిల్లల ఆత్మవిశ్వాసం చాలా ఎక్కువ ఉంటుంది. అందుకని చేతిరాత మెరుగుదల చాలా చాలా అవసరం. ఇలాంటి పోటీల్ని చక్కగా ఆశీర్వదిస్తూ చక్కగా మమ్మల్ని సపోర్ట్ చేస్తున్నటువంటి స్కూల్ మేనేజ్మెంట్కి, అలాగే చేర్పించిన పేరెంట్స్కి, మహారాజ పోషకులకి, మా టెక్నిక్స్ అన్నింటినీ జాగ్రత్తగా విని చాలా చాలా కూలంకషంగా ప్రాక్టీస్ చేసి ఈరోజు ప్రైజ్ తెచ్చుకున్న విద్యార్థులే కాకుండా పార్టిసిపేట్ చేసిన అందరికీ, ఎందుకంటే హ్యాండ్ రైటింగ్ ఇంప్రూవ్మెంట్ అనేది అందరికీ అవసరం కాబట్టి వాళ్ళందరూ ఇంప్రూవ్మెంట్ ఇంప్రూవ్ చేసుకున్నారు. వాళ్ళందరికీ శుభాకాంక్షలు.
మా మల్లికార్జునరావు గారు మన స్కూల్కి రెండు వేల పదిహేను నుంచి రెగ్యులర్గా దాదాపు ఒక పది సంవత్సరాల నుంచి మన స్కూల్కి రెగ్యులర్గా వచ్చి మన స్కూల్ విద్యార్థులందరికీ కూడా హ్యాండ్ రైటింగ్లో చక్కగా ట్రైనింగ్ ఇస్తూ ఉన్నారు. సో ఆయన వచ్చిన దగ్గర నుంచి మన స్కూల్లో టెన్త్ క్లాస్ రిజల్ట్లో కానివ్వండి, లేకపోతే హ్యాండ్ రైటింగ్లో కానివ్వండి, అద్భుతమైన ఫలితాలు సాధిస్తూ ఉన్నాం. అప్పటి నుంచి నాకు బాగా గుర్తు, ఆ ఇయరు బిఫోర్ కోవిడ్ అయితే కోవిడ్ అయితే రెండు వేల పంతొమ్మిదిలో ఒక నూట ఏడు మంది టెన్త్ క్లాస్ పిల్లలు మన దగ్గర నుంచి ఎగ్జామ్ రాస్తే దాంట్లో నలభై ఏడు మందికి జీపీఏ టెన్ బై టెన్లో వచ్చినాయి. అంటే అది హ్యాండ్ రైటింగ్లో దాంట్లో ప్రధానమైన పాత్ర పోషించింది అనేది ఖచ్చితమైన మా విశ్వాసం అండి. విశ్వాసమే కాదు, అది అది జరిగిన అనుభవం కూడా. సో అలాంటి మల్లికార్జునరావు గారు మన దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో ప్రముఖ పెద్ద పెద్ద స్కూల్స్లో ఆయన హ్యాండ్ రైటింగ్ సెషన్స్ రెగ్యులర్గా కండక్ట్ చేస్తూ ఉంటారు. అక్కడ ఉన్న టీచర్స్తో పాటు విద్యార్థులు కూడా ఆయన హ్యాండ్ రైటింగ్లో శిక్షణ ఇస్తూ ఉంటారు. సో ఆయన ద్వారా హ్యాండ్ రైటింగ్ నేర్చుకోవడం అనేది చాలా సులభమైన పద్ధతి. ఎందుకంటే ఇప్పటికీ కూడా చాలామంది డిగ్రీ చేసిన వాళ్ళు, సివిల్స్ రాసే వాళ్ళు కూడా హ్యాండ్ రైటింగ్కి సంబంధించి వాళ్ళకి అవసరమైనప్పుడు తట్టే డోర్ ఏదైనా ఉందంటే అది హ్యాండ్ రైటింగ్ మల్లికార్జునరావు గారి డోరు. ఎందుకంటే నేను లాస్ట్ ఇయర్ ఇదే హ్యాండ్ రైటింగ్ ఈ ఈ సంబంధించిన ప్రైజెస్ సెరమనీ హైదరాబాద్లో జరిగినప్పుడు అక్కడికి ఒక ఐపీఎస్ ఆఫీసర్ వచ్చారు. సార్ వచ్చేసరికి ఆయన కరెక్ట్గా చెప్పారు, వాళ్ళ అబ్బాయికి సివిల్స్ కోచింగ్ కావాలంటే హ్యాండ్ రైటింగ్ అనేది చాలా కంపల్సరీ అని తెలుసుకున్నప్పుడు, ఎవరు మన భారతదేశంలో బెస్ట్ హ్యాండ్ రైటింగ్ ఎక్స్పర్ట్ అని తెలుసుకున్నప్పుడు శ్రీ వై మల్లికార్జునరావు గారి పేరు వినపడి ఆయన దగ్గరికి వెళ్ళి వాళ్ళ అబ్బాయికి, మా అబ్బాయి సివిల్లో సీట్ సంపాదించడానికి ఒక కీలకమైన కారణం మల్లికార్జునరావు గారని ఆయన స్టేజ్ మీద అనౌన్స్ చేశారు. అలాంటి మల్లికార్జునరావు గారితో మన స్కూల్లో ప్రతి సంవత్సరం ఈ హ్యాండ్ రైటింగ్ శిక్షణా తరగతులు జరిపి జరిపించడం, టీచర్స్కి ఈ ట్రై ట్రైనింగ్ సెషన్స్ ఇప్పించడం ద్వారా టీచర్స్లో అలానే విద్యార్థుల్లో హ్యాండ్ రైటింగ్ పట్ల ఆత్మవిశ్వాసం పెంపొందించడంతో పాటు వాళ్ళు జీవితంలో అద్భుతమైన వాళ్ళ హ్యాండ్ రైటింగ్ మార్చుకొని మంచి మార్కులు సంపాదించుకుంటున్నారు. అలాంటి ఈ హ్యాండ్ రైటింగ్ క్లాసెస్ మన స్కూల్లో కండక్ట్ చేయడం అనేది మన స్కూల్కి ఒక మంచి ప్రొఫైల్ బిల్డ్ చేసుకోవటంగా మేము భావిస్తున్నాము. ఇలాంటివి ఎన్నో మంచి ప్రోగ్రామ్స్ మన వికాస్ స్కూల్లో చాలా రెగ్యులర్గా జరుగుతూ ఉంటాయండి.
రీసెంట్గా అయితే ఈవెన్ మల్లికార్జున గారి హ్యాండ్ రైటింగ్ క్లాసెస్ ఎంత అయితే మేము ప్రముఖంగా తీసుకుంటామో, ప్రతి సంవత్సరం సార్ కనీసం మా దగ్గర ఒక నాలుగు రోజుల నుంచి ఐదు రోజులు మన స్కూల్కి వచ్చి ఎట్లా అయితే కండక్ట్ చేస్తారో, మన ప్రముఖ సైకాలజిస్ట్ సుధీర్ గారు కూడా వచ్చి మన స్కూల్లో పిల్లలతో వ్యక్తిత్వ వికాసం గురించి మాట్లాడుతూ ఉంటారు. ఇలాంటి ఎన్నో ప్రోగ్రామ్స్ పిల్లల్లో ఎక్కడైతే చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయో ఆ ఇబ్బందులను తొలగించి వాళ్ళలో వాళ్ళలో ఆ క్వాలిటీ పెంపొందించే దిశగా మన వికాస్ స్కూలు చాలా ప్రయత్నం చేస్తుందండి. అలాంటి ప్రోగ్రామ్స్లో ఫస్ట్ మన స్కూల్లో main program hand writing program. అలాంటి మా పిల్లలందరినీ ఎంకరేజ్ చేస్తా మల్లికార్జున గారు స్వయంగా మన స్కూల్కి వచ్చి, ఎందుకంటే చాలామంది పిల్లలు ఉన్నారండి ఈ సంవత్సరం నేషనల్ విన్నర్స్ మన స్కూల్లో సుమారు నలభై ఐదు యాభై మంది నేషనల్ విన్నర్స్ ఉన్నారు. వాళ్ళందరినీ మీరు హైదరాబాద్ తీసుకొని రావడం కొంచెం కష్టం అవుతుందండి, నేనే స్కూల్కి వచ్చి మన స్కూల్లో వచ్చి ఈ హ్యాండ్ రైటింగ్ సెరమనీ కండక్ట్ చేస్తానని చెప్పి సారే నేరుగా హైదరాబాద్ నుంచి స్వయాన మన కోసం ఈ హ్యాండ్ రైటింగ్ ప్రైజులు, నేషనల్ హ్యాండ్ రైటింగ్ ప్రైజులు తీసుకొని వచ్చి ఆయనే మన స్కూల్లో ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయటం మాకు చాలా ఆనందంగా ఉంది, చాలా సులభంగా కూడా ఉంది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.